ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ Venkaiah Swamy వారి జీవిత చరిత్ర. బాహ్య ప్రజ్ఞ కలిగినప్పుడు కాళ్ళకి ఒంటికి శ్రీ Venkaiah Swamy వారు అడిగి నువ్వుల నూనె మర్దన చేయించుకునేవారు. శ్రీ Venkaiah Swamy వారిని శ్వసించే భాగ్యమునకు తపన పడే భక్తుల మనసు కనిపెట్టి ములుదూసే మిషతో, నూనె మర్దించుకునే మిషతోనూ తన స్పర్శ భాగ్యం ప్రసాదించేవారు. ఉదాహరణ, తన సేవకులు తప్ప ఇతరులను ఎవరిని శ్రీ Venkaiah Swamy వారు తాకనిచ్చేవారు కాదు, అంగీకరించేవారు కాదు. చలికాలంలో శ్రీ Venkaiah Swamy వారికి మంచు సోకుతుందని భక్తులు పందిరి వేస్తే ఆయన పందిరి వదిలి ఆరు బయట వెళ్ళి అక్కడ దుని వేసుకుని కూర్చునేవారు. తలుపూరులో దోమలు ఎక్కువగా కుడుతుంటే తరచూ శ్రీ Venkaiah Swamy వారు తమ వీపును దువ్వెనతో గీరమని సేవకులను కోరేవారు. చూచిన భక్తులకప్పుడు శ్రీ Venkaiah Swamy వారికి దోమతెర కట్టారు. కానీ శ్రీ Venkaiah Swamy వారు దాన్ని మాత్రం పీకి వారేశారు. స్వామి కదలలేని చివరి రోజుల్లో మాత్రం భక్తుల ప్రయత్నం సఫలీకృతమైంది. రాత్రిపూట సేవకులందరూ స్వామి చుట్టూరా చాలా దగ్గరగా పండుకునేవారు. ఎన్నడూ ఎవరిని ఆయన లేచిపోయి దూరంగా పడుకోండని ఆజ్ఞాపించి ఎరగరు. నిరంతరం సమాధినిష్ఠులై ఉన్న శ్రీ స్వామివారు తన పక్కనున్న భక్తులు సేవకులు చేసే అల్లరి గాని, లోకాభిరామాయణం గాని, పరదూషణ గాని, రాజకీయ విమర్శలు గాని చెవని పెట్టరు. ఆపమని అన్నడూ వారికి చెప్పేవారు కాదు. పోతూ ఉంటే పోనిచ్చేదే కదయ్యా, ఒకప్పుడు చాలా అరుదుగా ఒకరోజు అన్నారు, ఈరోజు ఎవరూ మాట్లాడకూడదు, సముద్ర స్నానానికి పోవాలి, ఒక్కమును కూడా తీసుకుపోవాలని. కానీ చిత్రం ఏమిటంటే శ్రీ Venkaiah Swamy వారు సముద్ర స్నానానికే బయలుదేరలేదు. కనుక వారి మాటలు ఎవరికి అర్థం కాలేదు. వారన్నట్టే ఆ రోజు ఒక్కమ్మకు సముద్ర స్నానం చేసి వచ్చినట్లుగా స్వప్న దర్శనమైంది. ఆ స్వప్నం కాకతీయమైనది కాదు. తామే ఆమె కట్టి పవిత్రమైన అనుభూతిని ప్రసాదించామని ఆ భక్తులకు తెలపటానికి శ్రీ Venkaiah Swamy అలా అన్నారు. అయితే ఆ రోజు ప్రత్యేకంగా ఎందుకు మౌనం పాటించాలని భక్తులెవరూ వారిని అడగలేదు. ఓం నారాయణ నారాయణ. భగవాన్ శ్రీ Venkaiah Swamy మహారాజుకి జై. భగవాన్ శ్రీ Venkaiah Swamy అభయ వైకుంఠాశ్రమం, సంగం జాగర్లమూడి, గుంటూరు జిల్లా. మీ గంగాధర స్వామి.